హాయ్ అండి. ఈరోజు మనం వామాకుతో పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా బాగుంటుందండి. ముందుగా వామాకును శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకొని పక్కన పెట్టుకొని ఒక గిన్నె పెట్టుకొని అది వేడైన తర్వాత దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకొని శనగపప్పు, ధనియాలు, జీలకర్ర వేసుకొని బాగా వేయించుకోవాలి. కాసేపు వేగిన తర్వాత దాంట్లోనే కొన్ని ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా వేగిన తర్వాత అందులోనే కొంచెం ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి అవన్నీ. తీసేసిన తర్వాత అదే గిన్నెలో మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఆకులన్నీ, ఈ వామాకు ఉంది కదా అండి, అది వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలండి, వాటర్ అంతా ఎగిరిపోయేలాగా. అది ఎగుతూ ఉండగానే దాంట్లో కొంచెం చింతపండు, ఉప్పు, పసుపు వేసుకుని బాగా వేయించుకోవాలి. వాటర్ అంతా అయిపోయేంత వరకు వేయించుకోవాలండి. వాటర్ ఏమి ఉండకూడదు. బాగా వేయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని, ఇప్పుడు ముందు మనం ఎండుమిరపకాయలు ఇవన్నీ వేయించుకున్నాం కదండి, అవి దంచుకోవాలన్నమాట. బాగా దంచుకొని పొడి అయ్యాక తీసుకుని మళ్ళీ ఈ పేస్ట్ కూడా బాగా కుమ్ముకోవాలండి. కుమ్మిన తర్వాత ఈ ఈ ఈ కారపొడి కూడా అందులో వేసేసుకుని బాగా కుమ్ముకొని అందులోనే ఒక ఉల్లిపాయ వేసుకుని కచ్చాబిచ్చా కచ్చాబిచ్చాను నలపాలండి. కచ్చాబిచ్చా కుమ్మిన తర్వాత మళ్ళీ ఇంకో గిన్నె పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకుని కొంచెం ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసుకుని అందులో కొంచెం వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు వేసుకుని బాగా వేగిన తర్వాత అందులో కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు కూడా వేసుకుని బాగా వేగిన తర్వాత బాగా వేగనివ్వాలండి. బాగా వేగిన తర్వాత మనం ఇందాక ముందుగా కుమ్ము పెట్టుకున్న మిశ్రమాన్ని ఈ తాలింపులో వేసుకుని బాగా కలుపుకోవాలి. అదండి. బాగా కలుపుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇంతేనండి వామాకు పచ్చడి. చాలా ఈజీగా అయిపోయింది కదా. ఎంత ఈజీగా అయిపోయిందో అంతే టేస్ట్గా కూడా ఉంటుందండి. వాము మామూలుగా అయితే తినలేం మనం, హెల్త్కి మంచిది అంటారు. మామూలుగా అయితే తినలేం, ఇలా అయితే కొంచెం బాగుంటుందండి, చాలా బాగుంటుంది. అదిగో చూడండి ఎంత బాగుందో, చూడటానికి కూడా భలే ఉంది కదా. టేస్ట్ కూడా చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది.